మరి ఈరోజు కాబోయే భారతదేశానికి ప్రధానమంత్రి అయినటువంటి యువ నాయకుడు, పెద్దలు, గౌరవనీయులు రాహుల్ గాంధీ గారి మరి పుట్టినరోజు. మరి ఆయనకు తెలంగాణ రాష్ట్ర యావత్ జాతి పక్షాన ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి వారసుడు మా రాహుల్ గాంధీ గారు. ఇవాళ దేశవ్యాప్తంగా ఆయన పుట్టినరోజులు దేశ ప్రజలు జరుపుకుంటున్నారు. ఈరోజు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా మా రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆయన పుట్టినరోజు సందర్భంగా మరి రాష్ట్ర ప్రజలంతా, రాష్ట్ర ప్రజల పక్షాన, తెలంగాణ ఉద్యమకారుల పక్షాన మరియు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కమిటీ పక్షాన మరి మా రాహుల్ గాంధీ గారికి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నా మరొకసారి. మరి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి కుటుంబం రాహుల్ గాంధీ గారి కుటుంబం, తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కుటుంబం మరి రాహుల్ గాంధీ గారి కుటుంబం. కాబట్టి ఎప్పటికి కూడా తెలంగాణ ప్రజలు, 4 కోట్ల ప్రజలు మరి మర్చిపోనటువంటి పరిస్థితి. మరియు ఇవాళ వాస్తవాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి కేటీఆర్ అనేటోన్ని ఆ ఎర్రగడ్డ హాస్పిటల్కు పంపవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకవే మస్తిష్కం కోల్పోయాడు, మరి పిచ్చోడై రోడ్ల మీద తిరిగే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే నన్ను ఎప్పుడు తిహార్ జైలుకు పంపుతున్నారనే భయంలో ఉన్నాడు ఫస్ట్.